చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
వీఐపీ గాడ్ అంటే ఇంపార్టెంట్ ప్రముఖులు అయినటువంటి వాళ్ళకి ముందుగా దర్శనమిస్తూ రండి రండి అని పిలిచేటటువంటి దేవుడిగా తిరుమల శ్రీవారిని రాజకీయ నాయకులు అనుచితంగా తమ అధికారంతో దుర్వినియోగపరుచుకుంటున్నారు అనేది తాజాగా వెల్లడైనటువంటి ఒక ఉదంతము. నిజంగానే సామాన్యులు లక్షల మంది రోజుకి ఎనభై వేల నుంచి లక్ష మంది శ్రీవారిని దర్శించుకోవడానికి, తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. దేశంలోని నలుమూల నుంచి వస్తూ ఉంటారు, నడిచి కూడా కొండకు వస్తూ ఉంటారు. అయినా వాళ్ళందరినీ పక్కన పెట్టి వీఐపీ కోట అంటే అక్కడ అధికారంలో ఉన్న వాళ్ళకి, పదవుల్లో ఉన్న వాళ్ళకి వీఐపీ కోటాలో దర్శనాలు ఇవ్వడం అనేది చాలా కాలంగా ఆనవాయితీగా వస్తుంది. కానీ గడిచిన ఐదేళ్ల కాలంలో ఇది ఇబ్బడి ముబ్బడిగా ఎవరూ ప్రశ్నించరు కదా అనేటటువంటి దాంతో తమ అధికారాన్ని పరిధులు పరిమితులు మించి దుర్వినియోగం చేసినట్లుగా విజిలెన్స్ బోర్డు నిర్ధారించింది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ఐదేళ్లలో జరిగినటువంటి సంఘటనల మీద ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వము, అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విచారణ జరుపుతుంది. ఆ విచారణలో భాగంగా గతంలో ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు శ్రీనివాసుని దర్శనాన్ని కూడా ఏ రకంగా దుర్వినియోగపరిచారు అనేటటువంటి లెక్కల్ని తాజాగా వెలికి తీసింది. అప్పట్లో నాలుగేళ్ల పాటు చైర్మన్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి వైవి సుబ్బారెడ్డి హయాంలో ఎంత దుర్వినియోగం జరిగింది. రోజుకి దాదాపు రెండు వేల ఎనిమిది వందల నుంచి సగటున రెండు వేల ఎనిమిది వందల మంది ఈ వీఐపీ దర్శనాలుని చైర్మన్ కోటాలో చేయించినట్లుగా లెక్కలు వెల్లడయ్యాయి. నాలుగు లక్షల మంది ఆయన ఉన్నటువంటి కాల వ్యవధిలో నాలుగు లక్షల మందికి బ్రేక్ దర్శనాలు, అంటే వీఐపీ దర్శనాల కంటే కూడా కొంచెం ముఖ్యమైనటువంటి దర్శనాలు బ్రేక్ దర్శనాలే నాలుగు లక్షల మందికి చేయించారు. అంటే రోజుకి రెండు వందల డెబ్బై మందికి బ్రేక్ దర్శనాలు, అంటే స్వామివారికి మిగిలినటువంటి భక్తులందరినీ నిలిపివేసి బ్రేక్ దర్శనాల కింద కొంతమంది వీఐపీలను పంపుతూ ఉంటారు. ఆ బ్రేక్ దర్శనాలే చైర్మన్ కోటాలో రోజుకి రెండు వందల డెబ్బై మంది, అంటే దాదాపు నాలుగైదు సార్లు చైర్మన్ కోటాలోంచే వెళ్ళినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వందల డెబ్బై మందికి ఈ బ్రేక్ దర్శనాలు. బ్రేక్ దర్శనాల తర్వాత ఇంకా శీఘ్ర దర్శనాలు, అంటే మూడు వందల రూపాయల టికెట్పై ఇచ్చేటటువంటి శీఘ్ర దర్శనాల్ని దా రెండు వేల ఐదు వందల నలభై మంది రోజుకి రెండు వేల ఐదు వందల ఇరవై నుంచి రెండు వేల ఐదు వందల నలభై మంది యావరేజ్న, అంటే శీఘ్ర దర్శనం అంటే చైర్మన్ కార్యాలయం నుంచి శీఘ్ర దర్శనం కోటాలో రెండు వేల ఐదు వందల మంది దర్శనం చేసుకున్నారు. అంటే ఎంత ఎంత దుర్వినియోగం అంటే ఒక ప్రతిరోజు చైర్మన్ కోటాలోనే రెండు వేల ఐదు వందల మంది శీఘ్ర దర్శనం కింద వెళితే ఇంకా అసలు సామాన్య భక్తుడిని ఏం చూశారు, ఏం పట్టించుకున్నారు? ఇంతగా చైర్మన్ కార్యాలయాన్ని TTD లో దుర్వినియోగం చేయాలి? దేవుడు అంటేనే దర్శనాల కోసం వస్తారు, దర్శనాలు ప్రసాదాలు ఈ రెండే. ప్రసాదాలు ఎలాగా లభిస్తున్నాయి ఎప్పటిమొప్పటిగా, అందువల్ల దర్శనాల దగ్గర మాత్రం పైరువేలు, సిఫార్సులు అన్ని రకరకాల కోణాల్లో అన్నింటినీ వాడుకుంటూ చైర్మన్ సీట్లో కూర్చోవడం అంటే సామాన్య భక్తుల సౌకర్యాలు చూడడం కాదు, తమకు నచ్చిన వాళ్ళకి, తమకు తెలిసిన వాళ్ళకి, తమ పార్టీకి అనుయాయులైనటువంటి వాళ్ళకి దర్శనాలు చేయించడము కోటా ప్రకారం అనేటువంటి ఆ పరిధికి దిగజార్చినట్లుగా చైర్మన్ స్థానాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం మీద రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. గతంలో అంటే ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల మేరకు బడ్జెట్ ఉండేటటువంటి ఈ దేవస్థానంలో నిర్మాణ పనులు అంటే రోడ్ల నిర్వహణ కానీ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు రెండు వందల యాభై కోట్లు ఏటా కేటాయించేవారు ఒక ఐదారేళ్ల క్రితం. కానీ ఇది ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో చూస్తే కనుక చివరి సంవత్సరాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం నిర్మాణ పనులకే ఏటా ఏడు వందల యాభై కోట్లు కేటాయించారు. దీంట్లో అంటే కాంట్రాక్ట్ పనులు ఎక్కువగా పర్సంటేజ్ లభిస్తాయి కనుక ఈ పనులు పనుల పరిధిని పెంచి పరిమితులను దాటి ఒక్కసారిగా రెండు వందల యాభై కోట్ల నుంచి ఏడు వందల యాభై కోట్లు అంటే మూడు రెట్ల నిర్మాణ పనులకు కేటాయింపులను పెంచారనేటటువంటి అభియోగాలు ఉన్నాయి. ఇంకా కొనుగోళ్లు ఇతరత్ర అనేకం ఉన్నాయి. ఏదేమైనా మిగిలినటువంటివి ఏవి కూడా అంటే నిర్మాణాల్లో అవినీతి, లేదంటే దేవుడి నిధులు తినేయడము, ఇవన్నీ సాధారణంగా భక్తులు పెద్దగా పట్టించుకోవాల్సిన భక్తు భక్తులకు ఇబ్బంది కలిగించే అంశాలు కాదు. కానీ దర్శనాలు మాత్రం భక్తులకు చాలా ఇబ్బంది, అసౌకర్యాన్ని కలిగిస్తాయి. చైర్మన్ కోటాలోనే మూడు వేల మంది శీఘ్ర దర్శనానికి వెళుతూ ఉంటే మిగిలిన సామాన్యమైనటువంటి భక్తులు, ఉచిత దర్శనానికి వచ్చేటటువంటి భక్తుల పరిస్థితి ఏమిటి? ఒక వీఐపీ లేదంటే శీఘ్ర దర్శనంలో వెళ్ళే ఒక వీఐపీ భక్తుడి కోటాలో ముగ్గురు సామాన్య భక్తులు దర్శనం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అంత టైంను కేటాయిస్తూ ఉంటారు. అందువల్ల ఇది ఖచ్చితంగా అధికార దుర్వినియోగమే. ఇటువంటి వాళ్ళని అంటే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి మీద దర్శనాల రూపంలో ఆయన చేసినటువంటి దుర్వినియోగం మీద చర్యలు తీసుకోవడం అనేది సాధ్యం కాదు. కానీ దీనిని ప్రస్తుతము చైర్మన్గా ఉన్నవాళ్ళు, ప్రస్తుతం పాలక మండలిలో ఉన్నటువంటి వాళ్ళు, అధికారులు దృష్టిలో పెట్టుకుంటూ తాము దుర్వినియోగం చేయకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే దేవుడి ముందు తప్పు చేసినా లేదంటే తమకు ఉండేటటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసినా ఏదో ఒకరోజు జవాబుదారీ అవుతారు, ప్రజల దృష్టిలోని భక్తుల దృష్టిలోని పలచనవుతారు, హీనంగా చూసేటటువంటి అవకాశం భక్తులు ఉంటుంది. అందువల్ల ఈ అధికారాన్ని ఇప్పటి పాలకవర్గమన్నా దుర్వినియోగం చేయకుండా సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకుంటూ వారి ప్రయోజనాలు, సామాన్య భక్తుల వసతి సౌకర్యాలు ఇబ్బందులు లేకుండా చూడటం అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తేనే ధర్మకర్తల మండలి అంటే ట్రస్ట్ బోర్డుకి మంచి పేరు వస్తుంది. అందువల్ల గతంలో చేసినటువంటి తప్పులు ఇప్పటి పాలకవర్గానికి గుణపాఠంగా మారాలని మనం ఆశిద్దాం.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.